Shri మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. హలో ఎవ్రీవన్, ఈరోజు మనం మీకు వచ్చే సోల్మేట్ అంటే మీ భార్య లేదా భర్త నేచర్ ఎలా ఉంటుంది, మీ గురించి వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, అలాగే వారు మీ గురించి ఎలా ఫీల్ అవుతారు, అండ్ ఎందుకు మీకు మీరు పెళ్లి చేసుకున్న వ్యక్తి వల్ల మీకు బాధ కలుగుతుంది, బాధ కలిగేలా ఎందుకు ఎక్కువసార్లు వాళ్ళు ప్రవర్తిస్తారు, ఎలా ఉంటే మీ మ్యారిటల్ లైఫ్ లో బ్యూటిఫుల్ మూమెంట్స్ ని క్రియేట్ చేసుకోగలరు, ఇలాంటివన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. అండ్ మనం టాపిక్ స్టార్ట్ చేసే ముందు ఒక ఇంపార్టెంట్ విషయం మీకు చెప్పాలి. మార్చి 29 మీనరాశిలో ఏర్పడిన షష్టాగ్రహ కూటమి వీడియో సిరీస్ లో మీన కన్య రాశులు ఏ భూభాగానికి సంబంధించినవో ఆ దేశాల మధ్య యుద్ధం వచ్చే అవకాశం ఉందని మనం చెప్పుకున్నాం. కానీ అది ఒక్కటే కారణం కాదండి. చాలా సంవత్సరాల తర్వాత ఏర్పడిన కాలసర్ప గ్రహస్థితిలో మన అందరం ఇప్పుడు ఉన్నాం. మే, జూన్, జులై ఈ 3 నెలలు ప్రతి 15 రోజులకు ఒకసారి గ్రహాలన్నీ రాహుకేతువుల మధ్యలో చిక్కుకుంటున్నాయి. కాబట్టి దేశాల మధ్య, రాజుల మధ్య చాలా ఘర్షణ వాతావరణం ఉండబోతుంది. మే 16 నుండి జూన్ 16 వరకు లీడర్స్, గవర్నమెంట్ అథారిటీ చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఈ సమయంలో మనందరం చేయాల్సింది ఒక్కటే, భారతదేశ ఆర్మీ క్షేమంగా ఉండాలని, భారతదేశ ఆర్మీకి తగిన శక్తి విజయం చేకూరాలని నిస్వార్థంగా భగవంతుని ప్రార్థించాలి. మనందరం కలెక్టివ్ గా చెప్పే మాటలకు, ప్రార్థనలకు చాలా శక్తి ఉంటుందండి. సో దయచేసి మనందరం ప్రతిరోజు మన కోసం పోరాడుతున్న ఇండియన్ ఆర్మీ ప్రాణాల క్షేమం కోసం కలిసి ప్రార్థిద్దామండి. అండ్ కమెంట్ బాక్స్ లో భారత మాతాకి జై అని కామెంట్ చేయండి, లేదా మీ మనసులో అయినా పాజిటివ్ ఎఫర్మేషన్స్ చెప్పి మీ శక్తిని ఇండియన్ ఆర్మీకి మీరు మానసికంగా ఇవ్వగల శక్తిని విశ్వానికి తెలియచేయండి. I hope you will do this. So now coming to our topic. అసలు పెళ్ళనేది ఇద్దరు మనుషుల జీవితం కానే కాదండి. పెళ్ళంటే ఒకే జీవిత ప్రయాణం రెండు ప్రాణాలతో. Yes, marriage is not to live together, but it is one life shared by two souls. ఇది తెలియకే చాలా మంది చాలా గొడవలు పడుతున్నారు.
శారీరకంగా బలంగా ఉండే మగవారితో మానసికంగా బలంగా ఉండే ఆడవారిని కలపడం అనేది ఈశ్వర సృష్టి నియమం. ఈ ఇద్దరు కలిసి ఒక కాంట్రాక్ట్, ఒప్పందం లేదా ప్రామిస్ చేసుకుంటారు. ఎలా అంటే, అబ్బాయినైనా నేను నా వంశంలోని DNA లక్షణాలతో అండ్ కొన్ని గుణాలతో అండ్ కొంత ఆస్తితో అండ్ పని చేయగల సామర్థ్యంతో పెళ్లికి సిద్ధంగా ఉన్నానంటాడు. అప్పుడు అమ్మాయి తన వంశపు DNA లక్షణాలతో అండ్ కొన్ని గుణాలతో కొంత ఆస్తితో పని చెయ్యగలను అన్న సామర్థ్యంతో పెళ్లికి సిద్ధంగా ఉన్నానంటుంది. వీరిద్దరూ ఒక చోట కలిసి పెళ్లి చేసుకుని పిల్లల్ని కని పెంచి పెద్ద చేసి సమాజంలో వదులుతారు. ఒక మంచి సమాజాన్ని సృష్టించడానికి రెండు ప్రాణాలు, that is two souls చేసే త్యాగాల ప్రయాణమే జీవితం అంటే. 95% సాధారణంగా పైకి కనిపించే భారతీయ వివాహ వ్యవస్థ ఇలానే ఉంటుందండి. ఇక్కడ మీకు నేను thumbnail ఎవ్వరు ఎక్కడా చెప్పని రహస్యం వివాహం గురించి, మీ సోల్మేట్స్ గురించి చెప్తా ఉన్నాను. అదేంటంటే జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు 12 రాశులలో ఈ రాశిలోనే ఎందుకు పుట్టారు, మీ పూర్వ జన్మ రహస్యాలు ఏమై ఉంటాయని ఒక వీడియో చేశాను, ప్లేలిస్ట్ లో ఉంటుంది, మీరు చూసే ఉంటారు. సో అలాగే మీరు ఈ జన్మలో ఈ రాశిలో పుట్టారంటే మీరు జీవితాన్ని పంచుకోవాల్సిన వ్యక్తుల రాశులు, గుణగణాలు కూడా, క్వాలిటీస్ కూడా ముందే నిర్ణయించబడి ఉంటాయి. మీరు కొన్ని క్వాలిటీస్ తో మీ రాశి నుండి పుడతారు. మీ ఆపోజిట్ రాశి మీకు మీ సోల్మేట్ రాశి అవుతుంది. మరి వారు కూడా కొన్ని క్వాలిటీస్ తో వారి రాశి నుండి పుడతారు. ఇలా రెండు వేరు వేరు లక్షణాలున్న టూ సోల్స్ ని ప్రకృతి కొన్ని ప్రత్యేక పరిస్థితులు కల్పించి కలుపుతుంది. ఒక జంట భార్యాభర్తలు అయ్యారంటే అది మామూలు విషయం కాదు. మీ ఇద్దరి మధ్య తీర్చుకోవాల్సిన రుణాలు, కర్మలు, ఆనందాలు, బాధలు చాలా ఉన్నాయని అర్థం. కొన్ని జంటల బంధం చాలా తీవ్రంగా ఉంటుంది. అది బాధ అయినా సరే, సంతోషం అయినా సరే. ఎక్కువ భార్యాభర్తల సంబంధం 80% వన్ సైడ్ గానే ఉంటుంది. అంటే బాధించే వర్గం, బాధింపబడే వర్గం, అది అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే. పెళ్ళనేది కలిసి పంచుకోవాల్సిన ఒకే ఒక జీవితం, అంతేగాని కేవలం నా జీవితం ఒకటే కాదని చాలా మంది తెలుసుకోకుండానే బ్రతుకులు తెల్లారిపోతున్నాయి. అసలు రహస్యం ఏంటంటే మీ ఇద్దరి మధ్య రుణం తీరకపోతే మరలా మరలా మీరు భవిష్యత్ జన్మల్లో కూడా కలుస్తూ ఉండాల్సిందే.
బంధాలు పంచుకోవాల్సిందే. ఇప్పటికి అసలు ఎన్ని జన్మల నుండి ఈ బంధంలో చిక్కుకుని పోయారో, ఇంకా ఎన్ని జన్మలు ఇదే బంధంలో కొనసాగాలో, ఇవన్నీ మీ కర్మ రహస్యాలు. కొన్ని చార్ట్స్ లో అయితే వారి పూర్వజన్మ శత్రువులు లైఫ్ పార్ట్నర్ గా వచ్చి మనశ్శాంతి లేకుండా శ్రమ దోపిడీ చేస్తున్నారు. అలాగే కొంతమంది చార్ట్స్ లో అయితే విపరీతమైన ప్రేమనిస్తున్నారు, అవతల వారు అర్హులు కాకపోయినా సరే. ఇవన్నీ కూడా జాతకంలో క్లియర్ గా ఎవిడెంట్ గా తెలుస్తున్నాయి. పునర్జన్మలు ఎంత నిజమో చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి బాబు. సో ఇప్పుడు మీ భార్యగా లేదా భర్తగా వచ్చిన వ్యక్తి లేదా రాబోతున్న వ్యక్తి mostly from your past life, వారు డెఫినెట్లీ మీ మైండ్ సెట్ తో ఉండరు. మీకు లేని కొన్ని క్వాలిటీస్ తో వాళ్ళు ఉంటారు. మీ బలాలు వారి బలాలు, మీ బలహీనతలు వారి బలహీనతలు బై డిఫాల్ట్ మీరు తెలుసుకుంటే ఏ విషయంలో మీరు మారగలరో, ఏ విషయంలో మీ స్పౌజ్ మారగలదో, ఏ విషయంలో మీరిద్దరూ మారలేరో తెలుసుకుని వీలైనంత లైఫ్ ని బెటర్ చేసుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను. మేష రాశి లేదా లగ్నం వారు మీరేమో చాలా ముక్కుసూటి మనుషులు, అంబిషియస్, ఏదైనా సాధించాలన్న పట్టుదల ఉంటది, ఏ పనైనా త్వరగా ప్రారంభించేస్తారు. కాస్త ఓపిక తక్కువే, కానీ ధైర్యం బలం చాలా ఎక్కువ. నేను గెలవాలి, నాదే కరెక్ట్ అన్న భావన చాలా గట్టిగా ఉంటది. నిజానికి అప్పుడే జీవితంలో ఏదైనా సాధించగలం, లేదంటే ఈ ప్రపంచంలో వెనక పడిపోతాం అని నమ్మే వ్యక్తులు మీరు. కానీ మీతో జీవితం పంచుకోబోయే మీ సోల్మేట్ రాశి తులారాశి అవుతుంది. మోస్ట్లీ తులారాశి ఎనర్జీతో వైబ్ అవుతుంది. అంటే మీకు కంప్లీట్లీ ఆపోజిట్. అలా అయితేనే మీ శక్తికి వారి శక్తి తోడయ్యి మీరు జీవన ప్రయాణం చేయగలరు. మరి మీ అట్రాక్షన్, ఆకర్షణ దేనితో మొదలవుతుందో తెలుసా అండి? అసలు యాక్చువల్లీ మేషం అంటే నేను అన్న భావనతో ఉంటారు, బట్ మీ లైఫ్ పార్ట్నర్ మనం అన్న భావనతో ఉంటారు. మీరు దేనికైనా త్వరగా రియాక్ట్ అవుతారు. కోపం, బాధ, ఆవేశం ఇలాంటి ఎమోషన్స్ తో బాగా కనెక్ట్ అయ్యి మీ ముందు ఏం జరిగినా తప్పో ఒప్పో తేల్చి పడేద్దాం, అదే మనం ఫస్ట్ చేయాల్సింది అనుకుంటారు. కానీ మీ సోల్మేట్ ఏమో వెంటనే రియాక్ట్ అవ్వద్దు, ఏం జరిగిందో తెలుసుకుందాం ఫస్ట్, అసలు మనం ఎవరికి పగ అవ్వకుండా చాలా డిప్లొమాటిక్ గా హుందాగా ప్రవర్తిద్దాం అని వాళ్ళు అనుకుంటారు. కొన్ని సందర్భాల్లోనేమో మీరే కరెక్ట్, కానీ మరికొన్ని సందర్భాల్లో మీ లైఫ్ పార్ట్నర్ కరెక్ట్. ఎందుకంటే వాళ్ళేమో శాంతంగా పీస్ గా గొడవలు లేకుండా ఉంటే చాలని వాళ్ళు అనుకుంటారు. బట్ మీరేమో గొడవ అయినా సరే ఇలా వదిలేయకూడదు, ఇప్పుడే బుద్ధి చెప్పాలనుకుంటారు. మీరేమో చాలా ఫాస్ట్ గా నిర్ణయాలు తీసుకోగలరు, కానీ మీ పార్ట్నర్ బాగా ఆలోచించి ఆలోచించి నిర్ణయం తీసుకుందాం అంటారు.
నిజానికి ఏ నిర్ణయం తీసుకుంటే ఏమవ్వుద్దో అన్న భయంతో మీ స్పౌజ్ ఎక్కువ డిలే చేసేస్తారు. కానీ మీరు అలా కాదు. సో మీకు వారి ప్రవర్తన చూస్తే కాస్త కోపం వచ్చేస్తుంది. ఇక్కడే మీరు వారిని అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలి. లేదంటే మీలో నేను మాత్రమే చేయగలను అన్న గర్వం పెరిగే ఛాన్స్ ఉంది. అండ్ మీరేమో డైరెక్ట్ గా ఏదైనా ఎమోషన్ చూపించేస్తారు, కానీ మీకొచ్చే పార్ట్నర్ అంత త్వరగా ఓపెన్ గా ఎక్స్ప్రెస్ చెయ్యలేరు. వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరు కాబట్టి మీరే మీ లైఫ్ పార్ట్నర్ మీపై ప్రేమను చెప్పే సందర్భాన్ని మీరే క్రియేట్ చేయాలి. వారికి కొంత టైం అండ్ స్పేస్ మీరు ఇవ్వాలి. అప్పుడు వారు చాలా అందంగా మీ చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ ని మార్చగలరు. మీలో ఉన్న ఆ passion, romance, dark desires, speed, ఆ మొండితనం ఇవన్నీ కూడా బ్యాలెన్స్ చేసేది కేవలం మీ పార్ట్నర్ మాత్రమే. లేదంటే మీ దూకుడుతనానికి మీరు లైఫ్ లో చాలా ఇబ్బందులు పడిపోతారు. కానీ మీ భార్యగా భర్తగా వచ్చేవారు తులారాశి ఎనర్జీతో వైబ్ అవడం వల్ల మీకు తెలిసి గాని తెలియకుండా గాని, డైరెక్ట్ గా గాని ఇండైరెక్ట్ గా గాని మీ శక్తిని సరైన మార్గంలో పెట్టడానికి ప్రయత్నిస్తారు. పెట్టలేకపోతే కనీసం భరిస్తారండి. మేష రాశి లేదా లగ్నం వారు మిమ్మల్ని మీ భార్య లేదా భర్త తప్ప జీవితంలో వేరే ఏ బంధం కూడా బ్యాలెన్స్ చెయ్యలేదు, భరించలేదు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. మీ వేగానికి, మీ స్పీడ్కి మీ పార్ట్నర్ వ్యూహం తోడైతే నిజంగా మీ జీవితం హాయిగా ఉంటుంది. మీ అంత అగ్రెసివ్ గా, ఓపెన్ గా నా ప్రేమ, నా కుటుంబం, నా పంతమే నాకు ముఖ్యం అనుకుని మీ పార్ట్నర్ ఉండలేరు. అది నిజమే. అది మీరు యాక్సెప్ట్ చేయాలి. మీ పార్ట్నర్ అందరూ బాగుండాలి, అన్ని బంధాలకు ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. లేదంటే ఎవరైనా ఏమైనా అనుకుంటారు, అది కుటుంబానికి అంత మంచిది కాదు అనుకుంటారు. వాళ్ళు అలా ఎందుకు అనుకుంటున్నారు, ఏ పరిస్థితులు వాళ్ళకి అంతకు ముందు కలిగాయో మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలండి. కాబట్టి కొన్ని ఇష్టం లేకపోయినా సరే మీ పార్ట్నర్స్ భరిస్తారు. ఇంత సున్నితమైన విషయం మీరు అర్థం చేసుకోగలగాలి. అలాగే మీ ప్రేమను, ఆవేశాన్ని, బాధను మీ పార్ట్నర్ కూడా అర్థం చేసుకోగలగాలి. మీరేమో కాస్త ఓపిగ్గా అర్థం చేసుకునేలా చెప్పాలి. వారు కూడా మీ ఆవేశాన్ని కాకుండా మీ ఆలోచనను అర్థం చేసుకుంటే నిజంగా మీ లైఫ్ చాలా బాగుంటుంది. కమింగ్ టు రొమాంటిక్ ఇంట్రెస్ట్, మీరేమో చాలా passionate, hot, impulsive romantic person. So మీకు తగ్గట్టు మీ పార్ట్నర్ చాలా అందంగా, అట్రాక్టివ్ గా, స్టైలిష్ గా, మంచి మంచి డ్రెస్సింగ్ స్టైల్స్ తో మిమ్మల్ని ఎప్పుడూ అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. మీరు బాగా మీ ప్రేమను ఎక్స్ప్రెస్ చేస్తుంటే మీ పార్ట్నర్ కి మీ పైన ఎమోషనల్ ఇంట్రెస్ట్ పెరిగి రొమాంటిక్ జెస్టర్స్ ని ఇష్టపడతారు.
వారి అందం అండ్ అపీరియన్స్ మిమ్మల్ని ఆకర్షిస్తే, మీ షేరింగ్ అండ్ కేరింగ్ వారిని బాగా ఆకర్షిస్తాయి. మీ హీట్ ని బ్యాలెన్స్ చేయగల హార్మోనియస్ నేచర్ వారి దగ్గర మాత్రమే ఉంటుంది. అసలు ఇక్కడ ఒక తమాషా ఏంటంటే, మీకేమో లీడ్ తీసుకోవడం ఇష్టం, మీ పార్ట్నర్ కి ఫాలో అవ్వడం ఇష్టం. ఇద్దరు ఈ డిఫరెన్సెస్ ని అర్థం చేసుకుంటే మీ రొమాంటిక్ లైఫ్ చాలా ఫన్ అండ్ స్వీట్ గా ఉంటుంది. You guys can become passionate romantic lovers. 12 రాసుల్లో కల్లా మీ మ్యాజిక్ బాగా వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉంది, మీరు ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుంటే మాత్రం. సొసైటీలో మీ ఇద్దరి పాత్ర ఎలా ఉంటుందంటే, మేషరాశి వారు మీరేమో చాలా కాన్ఫిడెంట్ గా స్వతంత్రంగా ముందుకు వెళ్తే, మీకొచ్చే లైఫ్ పార్ట్నర్ సమాజాన్ని దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకుంటారు. మీరేమో నేనెవ్వరు, నాకు ఏది ఇంపార్టెంట్ అని ఆలోచిస్తే, మీ పార్ట్నర్ ఏమో మన ఇద్దరం కలిసి జీవించడానికి ఏది ఇంపార్టెంట్ ఇలా ఆలోచిస్తారనమాట. ఇంట్లో డెసిషన్ మేకింగ్ పూర్తిగా మీదే కాకుండా మీ పార్ట్నర్కి అవకాశం ఇస్తే మీ లైఫ్ ఇంకా బాగుంటుంది. మీరు ఎప్పటికప్పుడు కొత్తవి ఇష్టపడుతూ చేంజెస్ చేస్తూ ఉంటే మీ పార్ట్నర్ ఉన్నదాన్ని చాలా అందంగా కళాత్మకంగా చేయగలరు. That's the difference between you both. ఇలా ఇద్దరు ఒకరినొకరు గౌరవించుకుంటూ ఉంటే ఇంకా బాగుంటుంది. And coming to financial things, ఆర్థిక పరమైన విషయాలకు వస్తే మీరు చాలా రిస్క్ తీసుకుంటారు. ఇప్పటికిప్పుడు ప్రాఫిట్స్ కావాలి అనుకోవచ్చు, ఇప్పటికిప్పుడు ఖర్చులే ఇంపార్టెంట్, ఇప్పుడు షార్ట్ టర్మ్ ప్రోగ్రెస్ మీకు ఇష్టం. కానీ మీ లైఫ్ పార్ట్నర్ ఏమో ఇప్పుడు ఇబ్బంది పడ్డా సరే భవిష్యత్తులో బాగుండాలి, లాంగ్ టర్మ్ ప్లానింగ్ ఇష్టపడతారనమాట. మీరు కొంచెం పేషెన్స్ తో ఉండాలి, అలాగే మీ పార్ట్నర్ మీతో షేర్ చేయగలగాలి. ఇలా మీ ఇద్దరు short term and long term రెండు బ్యాలెన్స్ చేసుకుంటేనే బాగుంటదండి. అండ్ మీ జీవన ప్రయాణం ఎలా ఉంటుందంటే, నాకు మాత్రమే నచ్చితే చాలని మీరు, అందరికీ నచ్చాలని మీ పార్ట్నర్. మీలాగా తొందర పడడం లేదు, ఏది త్వరగా చేయడం లేదని మీ కోపం ఉంటే ఎందుకు బ్యాలెన్స్ తప్పుతున్నారని మీకు పార్ట్నర్ కోపం ఉంటారు. మీరేమో చెప్పాలనుకున్నది క్లారిటీగా డైరెక్ట్ గా మొహం మీద కొట్టినట్టు చెప్తా అంటారు. మీ పార్ట్నర్ ఏమో ఎందుకింత రఫ్ గా చెప్తున్నారు, ఎందుకింత రఫ్ గా అడుగుతున్నారు అనుకుంటుంది. మీ పార్ట్నర్ చాలా వీక్ మైండ్ అని మీరు అనుకుంటారు, మీరు తనని రెచ్చగొడుతున్నారని తను అనుకుంటుంది. మీరు అప్పుడే కోపడి అప్పుడే మర్చిపోతారు. కానీ మీ పార్ట్నర్ ఇవన్నీ మనసులో పెట్టేసుకుని వెంటనే రియాక్ట్ అవ్వకుండా మీలాగా భరించి భరించి ఒక హద్దు దాటాక ఒకేసారి బరస్ట్ అయిపోతారు. మీరు ఏ పనైనా చాలా సీరియస్ గా తీసుకుంటారు, మీ పార్ట్నర్ ఏమో అంత సీరియస్ గా తీసుకోకపోవచ్చు, కాస్త స్లోగా రియాక్ట్ అవుతారు.
అప్పుడు మీకు వారు మిమ్మల్ని చిన్న చూపుగా చూస్తున్నట్లు అనిపించి మీ కోపం వచ్చేసింది. మీరు ఎవరిని పెళ్లి చేసుకున్నా సరే మీ సెవెంత్ హౌస్ అయిన తులారాశి స్వభావాలు యాక్టివేట్ అయిపోతాయండి వారిలో. వారు ఏ రాశి వాళ్ళైనా సరే మీరు ఫేస్ చేయాల్సినవి ఇలాగే ఉంటాయండి. ఇప్పుడు మనం చెప్పుకున్న వాటిలోనే మాక్సిమం ఉంటాయి. మీ జాతకరీత్యా సప్తమాధిపతి ఎక్కడున్నా సరే దానిపై ఆధారపడి ఇంకా డీప్ గా మీ సోల్మేట్ బిహేవియర్ అయితే చెప్పొచ్చు. బట్ జనరల్ క్యారెక్టరిస్టిక్స్ మోస్ట్లీ ఇలాగే ఉంటాయి. సో ఇప్పుడు మీ బంధం తీయగా ఉండాలంటే మీలో ఒకరు ఎదగాలంటే మరొకరు నిలబడే నేలగా ఉండాలి. నిజం కన్నా కూడా రిలేషన్షిప్ ఇంపార్టెంట్ అయితే మాటలు తక్కువగా ఉండాలి, హృదయం ఎక్కువగా వినబడాలి. మీరు చెప్పే నిజాలు గాయం చెయ్యొచ్చు. మీ పార్ట్నర్ మౌనంగా భరిస్తూ చాలా గాఢంగా బాధ అనుభవించవచ్చు. అలాంటప్పుడు మీరు కాస్త మృదువుగా చెప్తే సరిపోతుంది. మీరు చెప్పేది కాదు, మీరు ఎలా చెబుతున్నారు అన్నదే ఇంపార్టెంట్. అప్పుడే బంధం నిలబడుతుందండి. ఇది మీకు మెయిన్ గా ఇచ్చే సజెషన్ ఇదే. నువ్వు మారవు అనే దానికన్నా ఇద్దరం కలిసి మారదాం అనడం వల్ల నిజంగా లైఫ్ బాగుంటది. ఏ జంట అయినా ఎదురెదురు నడవకూడదండి, పక్క పక్కనే నడవాలి. మీ దగ్గర నమ్మకం, ధైర్యం ఉంటుంది. మీ పార్ట్నర్ దగ్గర బ్యాలెన్సింగ్ అండ్ శాంతి ఉంటుంది. ఇద్దరు ఒకరి క్వాలిటీస్ ఒకరు అర్థం చేసుకుని నేర్చుకోవాలి. అదే మీ జీవిత లక్ష్యం ఈ జన్మలో. ఎన్ని సవాళ్ళు ఎదురైనా, చుట్టూ ఉన్నవారు ఎలా ఉన్నా ఇద్దరు ఒకరినొకరు గట్టిగా పట్టుకోవాలి. అప్పుడే బంధం బలపడుతుంది. ఇదే మేషరాశి వారికి బాగా యూజ్ అయ్యే టెక్నిక్స్ అండి. ఇక్కడ ఇంకొక నిజం ఏంటంటే ప్రతి ఒక్కరూ వారి చిన్నతనంలో ఏం మిస్ అయ్యారో అదే పెద్దయ్యాక జీవితంలోకి వచ్చే సోల్మేట్ దగ్గర వెతుకుతారు. అది దొరికితే బాగుంటది, దొరక్కపోతే ఏదో వెలితితో ఉంటారు. అలాగే ఇక్కడ ఈ పెళ్లి అనే బంధంలో ఎవరు బలవంతులుగా ఉంటారో, లైక్ ఆర్థికంగా గాని, స్టేటస్ విషయంలో గాని, అందం విషయంలో గాని, కుటుంబ విషయంలో గాని, లేదంటే ఎక్సెట్రా ఎక్సెట్రా, వారు బలహీనంగా ఉన్న ఇంకొకరిని చిన్న చూపు చూడకూడదండి. చూస్తే ఇప్పటికిప్పుడు మిమ్మల్ని ఎవరు శిక్షించకపోవచ్చు, కానీ తప్పకుండా లా ఆఫ్ కర్మ శిక్షణ ఇస్తుంది. ఎలా ఇస్తుందో తెలుసా మీకు? మీ లైఫ్ పార్ట్నర్ కి మీరు అన్యాయం చేస్తే ఖచ్చితంగా అది మంచిది కాదు. ఆ పనిష్మెంట్ అసలు ఎలా ఉంటుందంటే, నేను కొన్ని స్టడీ చేశానండి, కొన్ని చార్ట్స్. దానిలో నాకు ఏమర్థమైందంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ సప్తమ స్థానం కదా, మీ భార్య లేదా భర్తను సూచిస్తుంది. సప్తమ స్థానం అంటే కేవలం భార్య లేదా భర్త మాత్రమే కాదండి, అక్కడ శరీర భాగాలైన కిడ్నీస్ ఉంటాయి, అలాగే ఇంకొన్ని బాడీ పార్ట్స్ కూడా ఉంటాయి. అలాగే అష్టమ స్థానం అంటే పెళ్లి తర్వాత జీవితం అండ్ అత్తమామలు మాత్రమే కాదండి, శరీర భాగాలైన inner organs, reproduction body parts అక్కడే ఉన్నాయి. కాబట్టి మీరు మీ భార్య లేదా భర్త లేదా అత్తమామల విషయంలో ప్రవర్తించే తీరును బట్టి మీ ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. మీరు వీటికి సంబంధించిన హెల్త్ ఇష్యూస్ వచ్చి సో మీరు తెలుసో తెలియకో ఏమన్నా తప్పుగా ప్రవర్తిస్తే మీ రిలేషన్షిప్స్ విషయంలో సప్తమ అష్టమ భావాలకు సంబంధించిన శరీర అవయవాలకు సంబంధించిన హెల్త్ ఇష్యూస్ వచ్చి మానసికంగా భయంతో చేసిన తప్పులు గుర్తుకు వస్తుంటే ఇమీడియట్ గా మీ తప్పుల్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి అండి. మీ ఈగోని కాస్త పక్కన పెట్టండి. తెలివైన వారు ఎప్పుడూ మూర్ఖత్వంతో కర్మకు ఎదురు వెళ్ళరండి. తెలుసో తెలియకో తప్పు చేస్తే సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. మీ లైఫ్ పార్ట్నర్ బంధం ఈనాటిది కాదు, యాక్సెప్ట్ it first. So ఇప్పటి వరకు మీరు గడిచిన జీవితంలో మీ భార్య లేదా భర్త లేదా అత్తమామలతో ఎలా ప్రవర్తించారు, వాళ్ళు చేసిన తప్పులేంటి, దానికి మీరు చేసిందేంటి, వాళ్ళు ఏమైనా తప్పు చెయ్యకుండా ఉన్నా మీరు మీ స్వార్థంతో వాళ్ళని ఏమైనా ఇబ్బంది పెట్టారా? నిజంగా మీకు పరిపూర్ణమైన ఆరోగ్యం కావాలనుకుంటే, నిజంగా మీకు మనశ్శాంతి కావాలనుకుంటే, మీకు అనారోగ్య సమస్యలు వద్దనుకుంటే, ఎటువంటి అనారోగ్య సమస్యలు అంటే చెప్పాను కదండి, hormones issues and 7th and 8th house related issues, surgeries, ఇలాంటి విషయాల్లో మీకు కాన్ఫ్లిక్ట్స్ వద్దనుకుంటే మీరు మీ బంధాలతో ఎలా ప్రవర్తించారో ఆత్మ విమర్శ చేసుకోండి. చేసుకుని ఎంత వీలైతే అంత సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి అండి. ఇన్ కేస్ మీకు వారితో అసలు ఈ బంధం వద్దు, వచ్చే జన్మకని మీరు అనుకుంటే, నిజంగా మీ భార్య లేదా భర్త మిమ్మల్ని అంత హింస పెట్టుంటే ఏ కోపం, ఫ్రస్ట్రేషన్, చిరాకు పెట్టుకోకుండా మీ బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించేయండి అండి. ఈ జన్మలోనే ఈశ్వరుడికి చెప్పుకోండి, ఏ రుణం ఉన్నా ఇప్పుడే అయిపోవాలి, వచ్చే జన్మకు వద్దని. అలాగే మీ లైఫ్ పార్ట్నర్ అంటే మీకు ఇష్టం ఉంటే, జన్మ జన్మలకు ఇదే బంధం కావాలనుకుంటే ప్రతిరోజు అర్ధనారీశ్వర స్తోత్రం చదువుతూ ఈశ్వరుని ఆరాధించండి. అలాగే మన Aham Sakshi ఛానల్లో నేను చెప్పే విషయాలు నిజానికి దగ్గరగా ఉంటాయండి, అందరికీ నచ్చకపోవచ్చు. ఎందుకంటే నా మాటలు ఎప్పుడూ కూడా కేవలం ఓదార్పుని, మోటివేషన్ మాత్రమే ఇవ్వవండి. తప్పు చేస్తే శిక్ష పడుతుంది, చివరకు ధర్మమే గెలుస్తుంది, కొన్ని దోషాలకు పరిష్కారం ఉండదు, ఇలాంటి నిజాలు కూడా ఉంటాయండి. ఎందుకంటే అబద్ధాలు చెప్పి మిమ్మల్ని కోరికల వేటలో అక్కడికి ఇక్కడికి తిప్పించడం కూడా చాలా తప్పు. ఈశ్వరుడు మెచ్చడండి అది. చాలా కొద్ది మందికి మాత్రమే ఈ విషయాలు అర్థమవుతాయి. ఎనీవే, ఇంత కమర్షియల్ వరల్డ్ లో నిజాయితీగా ఏదో చెయ్యాలని ప్రయత్నిస్తున్నా. అండ్ ఈ వీడియోలో నేను చెప్పినవి మీకు కరెక్ట్ అయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే నా ఫర్దర్ రీసెర్చ్ కి చాలా హెల్ప్ అవుతుందండి. సో that నేను ఇంకొంతమందికి ఏమైనా హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ చివరిగా ఒక్క మాట అండి, జీవితపు సూర్యాస్తమ సమయంలో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మీ వైవాహిక జీవితం తీయటి అనుభవాలు, కళ్ళు చెమర్చే అనుభూతులు, మధురమైన జ్ఞాపకాలతో నిండిపోవాలే తప్ప అంతర్గతంగా చూపించుకోలేని, చెప్పుకోలేని కోపాలు, కచ్చాలు, ఉక్రోషాలు, బాధ, భయం ఉండకూడదండి.
అలా మీ సూర్యాస్తమ సమయం తీయగా ఉండాలంటే ఏం చెయ్యాలో ఆలోచించగలిగే శక్తి ఇవ్వమని మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. అలాగే ఎవరైతే తనను తాను ప్రేమించుకుంటారో, గౌరవించుకుంటారో వారు మాత్రమే ఎదుటివారికి ప్రేమనివ్వగలరు. కాబట్టి focus on self care and love before mutual love. Society ఇచ్చే ఒత్తిడి, ప్రెషర్, కండిషన్స్ నుండి బయటపడి మీకు మీరు ఏం కావాలో నిర్ణయించుకోవడానికి ప్రయత్నించండి. దానికోసం ప్రతిరోజు కొన్ని పాజిటివ్ అఫర్మేషన్స్ రాస్తుండండి. It helps you a lot. ఒక అఫర్మేషన్ ఏంటంటే, నన్ను నేను ప్రేమించుకుంటున్నాను, నన్ను నేను గౌరవించుకుంటున్నాను. ఈ పాజిటివ్ అఫర్మేషన్ మీకు మంచి వ్యక్తిత్వాన్ని ఇచ్చి మీలో ఉన్న లవర్ని, ఆ ప్రేమికుణ్ణి లేదా ప్రేమికురాల్ని బయటకు తీసుకువచ్చి మంచి మ్యారీడ్ లైఫ్ ఇచ్చేలా, ఇప్పుడున్న మ్యారీడ్ లైఫ్ ని ఇంకొంచెం బెటర్ చేసుకునేలాగా హెల్ప్ చేస్తుంది. బ్యూటీ లైస్ ఇన్ ఎఫర్ట్స్ అండి. ప్రయత్నించాలి. ఏ ఫేజ్ లో ఉన్నా సరే మళ్ళీ జీవితాన్ని అందంగా మలుచుకోవడానికి ఏం చేయాలి, దానికోసం ప్రయత్నించాలండి. అలా మీ జీవితం ఇంకొంచెం బెటర్ అవ్వాలనే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. That's all అండి. Thank you for watching. And ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.